హలో, ఈ రోజు మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర చిన్న కిట్టి పార్టీ ఉంటే వెళ్దామని రెడీ అవుతున్నాను. సో చిన్న ఈవెంటే కాబట్టి నేను సింపుల్ డ్రెస్ అయితే వేసుకున్నాను. ఫస్ట్ అయితే నా హెయిర్ లైట్ గా డ్రై చేసేసుకుని next Faces Canada strobe cream use చేస్తున్నాను. ఇది సిల్వర్ షేడ్ అనమాట. ఇది ఇన్స్టెంట్ గ్లో ఇస్తుంది. ఇందులో షియా బటర్ కూడా ఉంది. ఇది మనం మంచిగా హైలైటర్ గా కూడా యూస్ చేయొచ్చు. ఈ స్ట్రోబ్ క్రీమ్ స్కిన్ లోకి మంచిగా బ్లెండ్ అయ్యి స్కిన్ అనేది గ్లోయింగ్ గా చేస్తుంది. లిప్స్ కి Faces Canada Comfy Wow Matte liquid lipstick నేను యూస్ చేస్తున్నాను. ఇందులో నేను టూ షేడ్స్ ఆర్డర్ చేశాను. రెండు ఇండియన్ స్కిన్ టోన్స్ కి అయితే చాలా బాగా సూట్ అవుతాయి. బ్రౌన్ షేడ్స్ అనమాట. చాకో కోచర్ ఈ రోజు నేను యూస్ చేస్తున్న షేడ్. ఇది వన్ స్వైప్ అప్లికేషన్ కి మంచి కవరేజ్ అనేది ఇస్తుంది. చాలా లైట్ వెయిట్ గా ఉంది, పిగ్మెంటెడ్ గా కూడా ఉంది, మంచి బటరీ టెక్స్చర్ కూడా ఇస్తుంది. రెడీ అయిపోయి నేను బాబు అయితే వెళ్ళిపోతున్నాం. అక్కడ చాలా రకాల టిఫిన్ ఐటమ్స్ అయితే పెట్టారు. లైవ్ దోశ అండ్ పెసరట్టు కౌంటర్స్ కూడా పెట్టారు. బాబు కూడా అక్కడ చాలా క్యూట్ క్యూట్ గా అల్లరి చేసేసరికి నేనైతే ముద్దులు పెట్టుకుంటూనే ఉన్నాను. సో ఫైనల్ గా ఆంటీ ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ తీసుకుని ఇంటికైతే వచ్చేసాను. నా లిప్స్టిక్ చూసారా, ఇంకా లాంగ్ లాస్టింగ్ ఎంత బాగుందో. నేనైతే ప్రోడక్ట్స్ అన్ని ప్రోడక్ట్ ట్యాగ్ లో మెన్షన్ చేస్తున్నాను. మీకు కూడా కావాలంటే మనకి పర్పుల్ లో కూడా అవైలబుల్ గా ఉంటాయి.